హాయ్ హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to my channel Telugu voice in U K. నేను మీ సాకేష్తో వచ్చేసాను మళ్ళీ ఇంకో అనదర్ బ్లాగ్తో. హ్యాపీ న్యూ ఇయర్ ప్రతి ఒక్కరికి పేరు పేరున. మా ఛానల్ని మా ఛానల్ని ఆస్వాదిస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. అలాగే ఈ న్యూ ఇయర్తోని ప్రతి ఒక్కరికి success, హ్యాపీనెస్, మీ హెల్త్ అన్నీ ఉండాలి అని అనని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు మా స్పెషల్స్ ఏంటంటే, ఈరోజు మేము తిరుపతి వెళ్తున్నాము. అదేంటి లండన్ నుండి తిరుపతి ఏంటి అని అంటే, లండన్లోని మనకి balajitemple ఉంది, అది పెద్ద తిరుపతి అంటారు. అయితే ఈరోజు నేను మా ఫ్రెండ్స్ కలిసి వెళ్తున్నాము. సో ఈరోజు స్పెషల్స్ మాకు బ్రేక్ఫాస్ట్ ఏంటి అని అంటే బెజవాడ బజ్జీ, తెలిసిందే కదా, విజయవాడ పునుగులు బజ్జీ. మార్నింగ్ మార్నింగే పూజ కూడా అయిపోయింది, మా వైఫ్ పూజ చేసేసింది. మొత్తం శివుడికి అభిషేకం చేసాం. మీలో ఎవరైనా దండం పెట్టుకోవాలనుకుంటే దండం పెట్టుకోండి. ఇప్పుడు over to Lakshmi. Lakshmi will take care of the bajjis. ఇంత రౌండ్గా బజ్జీలు రావడానికి ఎలాగా ఏంటి అని చెప్తుంది. ఇదేంటి అని అంటే మార్నింగ్ తెలిసిందే కదా, యాడున్నా కూడా పొద్దున్నే చాయ్ పడాల్సిందే. ఇప్పుడే సాకేష్ గారు ఆత్రంతో బజ్జీ తిందాం అనుకున్నాడు. సురికిందా? ఎలా ఉంది?
భలే.
సమ్మగా ఉందా? అందుకే స్లోగా ఎప్పుడిస్తే అప్పుడు తినాలి. సో లక్ష్మి, ఎలాగా ఈ రౌండ్గా రావడానికి ఎలాగా ఏంటి, ఏ మిశ్రమాలు కలిపావు అని అనేది చెప్పాలి. Okay, over to Lakshmi.
యాక్చువల్గా ఇది అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ కొత్త సంవత్సరం నాడు అంతా అందరికీ మంచి జరగాలని మా కుటుంబ మా నా నుంచి నా కుటుంబం నుంచి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మా ఆయన చెప్పినట్టు మంచిగా పూజ అయితే చేసుకున్నాను. సో ఈరోజు బాలాజీ టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాం. సో పాజిటివ్ వైబ్స్ని స్ప్రెడ్ చేయాలని చెప్పి. సో ఈరోజు వెళ్తే కనుక మనకు ఉంటుంది కదా, as a Indians, as a Hindus కింద ఏంటి అని అంటే, సో ఇయర్ మొత్తం హ్యాపీగా ఉంటుంది అన్నట్టు. సో ఇప్పుడైతే నేను బజ్జీలు చేస్తున్నాను.
అయిందబ్బా.
అంతకుముందు అసలు సరిగ్గా వచ్చేవి కాదు, ఇప్పుడైతే చాలా బాగా వస్తున్నాయి.
పడేస్తే పెట్టు.
కొంచెం పిండి కలుపుకునే విధానంలో కన్సిస్టెన్సీ ఉండాలి. ఇండియాలో అయితే అవసరం లేదు బజ్జీలు, ఎందుకంటే మనం వెళ్ళి ఒక ట్వంటీ ట్వంటీ రూపీస్ పెట్టుకుంటే మంచిగా వస్తాయి, వెళ్ళి కొనుక్కొని తినచ్చు. ఇక్కడ ఆ అవకాశం లేదు మాకు, చచ్చినట్టు మేమే చేసుకోవాలి. సో కన్సిస్టెన్సీ ఇలా కలుపుకొని చేసుకుంటే అసలు నిజంగా రౌండ్గా వస్తాయి బజ్జీలు కూడా.
ఏమేం కలిపావు, ఎలా కలిపావు ఒకసారి చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
నేనైతే మనకి ఇండియాలో మైదా కదా, ఇక్కడ మైదా లాంటిదే ఏ స్టోర్కి వెళ్ళినా, లిడిల్కి వెళ్ళినా, ఆస్దాకి వెళ్ళినా, ఆల్డీకి వెళ్ళినా ప్రతి దగ్గర ఉంటుంది. సో బేకరీ సెక్షన్లో సెల్ఫ్ రైజింగ్ అని బ్లూ కలర్ ప్యాకెట్, సో అదే నేను తీసుకున్నాను. దానిలో కొంచెం బేకింగ్ సోడా అండ్ ఇది శనగపిండి వేసుకొని ఆయిల్, యోగట్ అన్నీ మిక్స్ చేసుకొని వాటర్ కన్సిస్టెన్సీ అయితే ఈ టైప్లో ఉండాలి. చేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. కానీ ఎక్కువ కలిపే విధానం ఏంటంటే కొంచెం ఎక్కువసేపు, ఎక్కువ నానాల్సిన అవసరం కూడా లేదు. నేను ఇప్పటికిప్పుడే కలిపి ఇప్పుడే వేసేస్తున్నాను, కానీ సూపర్ అంటే సూపర్ వస్తున్నాయి. మీరు చూస్తే కనుక ఇదిగో నేను కొంచెం చిన్న సైజ్ వేసాను, ఎందుకు అని అంటే మరీ పెద్దది కళాయిలో ఫుల్ ఆయిల్ పెట్టాలి అందుకు.
నెక్స్ట్ వచ్చేసి
సో ఇది కన్సిస్టెన్సీ.
నెక్స్ట్ వచ్చేసి
అండ్ మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆల్రెడీ ఇక్కడ పూజ అయిపోయింది మాకు. సో మేము ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా గుడికి బయలుదేరుతాము, లేదా బాక్స్ కట్టేసుకుంటాం. అక్కడ దర్శనం అయిన తర్వాత టిఫిన్ చేయడము ఏదో ఒకటి అయితే చేస్తాము. సో గుడికి వెళ్ళిన తర్వాత ఎలా పూజ చేయించుకున్నాము అండ్ ఏంటి అన్నది మొత్తం నేను ఈ వ్లాగ్కి యాడ్ చేసి మీకు పంపిస్తాను. All the very best. ఎవరైతే అంటే చాలా అనుకుంటారు కదా, అవన్నీ success అవ్వాలని చెప్పి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Wish you happy new year and జాగ్రత్త, హెల్త్, వెల్త్ అన్నీ బాగా ఉండాలని చెప్పి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. బాయ్.
మేమైతే ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు around eight eight fifteen hours ఉంది ఎర్లీ మార్నింగ్.
eight fifty.
కానీ ఇంకా ఇక్కడ చూసారా, నైట్ ఫీలే ఉంది తప్ప ఇంకా వెలుతురు అన్నది రాలేదు. అంతే యూకేకి ఇండియాకి డిఫరెన్స్. సమ్మర్ టైం చాలా బాగుండిద్ది, వింటర్ టైము ఎలా వింటర్ వస్తుంది ఎలా అయిపోతుంది అన్నది అయితే తెలియదు. వన్స్ మేము టెంపుల్కి రీచ్ అయిన తర్వాత దాన్ని కూడా దీనికి అటాచ్ చేసి పెడతాను. చెప్ నీ దగ్గరికి రావాలా? ఏమి are you feeling బో? ఏంటో అంటే chocolate. Morning morning no chocolates.
ఇప్పుడైతే మేము షఫీల్డ్కి వెళ్తున్నాము. సో షఫీల్డ్లో మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ ఉన్నారు. సో వాళ్ళ ఫ్యామిలీ అండ్ మేము కలిసి వెళ్తున్నాము. సో మేము మేము అసలు ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం. కానీ ఇంక ఇవన్నీ పెట్టుకొని టిఫిన్స్ చేసి అంతా అని అనుకునేసరికి అది కాస్త ఎయిట్ అయింది. ఇప్పుడు మా దగ్గర నుంచి షఫీల్డ్ వన్ అవర్ డ్రైవ్ ఉంది. సో అక్కడికి రీచ్ అయ్యేసరికి సో అక్కడికి రీచ్ అయ్యేసరికి అరౌండ్ నైన్ అవుతుంది. సో నైన్ వాళ్ళు రెడీ అవ్వడానికి అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా, అంటే మేము అటు వెళ్ళి వాళ్ళని పలకరించి అన్నీ చేసేసరికి ఒక టెన్ మినిట్స్ పట్టిన. సో అరౌండ్ హాఫ్ పాస్ట్ నైన్కి అయితే మేము ఇక్కడ నుండి స్టార్ట్ అవుతాం షెఫీల్డ్ నుంచి. సో birmingham కి వచ్చి ఆల్మోస్ట్ టూ అవర్స్ డ్రైవ్ ఉన్నట్టుంది. సో చూడాలి, న్యూ ఇయర్ డే మాత్రం ఇదే ఫస్ట్ టైం మేము వెళ్ళడం.
తప్పిపోతే ఇంకేం లేదు సకేష్,
సో ఫైనల్గా birmingham కి రీచ్ అయిపోయాము. సో మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు న్యూ ఇయర్ డే నాడు ఇంతమంది వస్తారని చెప్పి. ఎందుకంటే మేము ఈవెంట్స్ టైమ్స్లో ఎప్పుడు రాలేదు. సో పీక్ టైమ్స్ అలా నార్మల్ డేస్లో వచ్చేవాళ్ళము. మాకు ఎప్పుడైతే హాలిడేస్ ఉన్నాయో ఆ హాలిడేస్లో ప్లాన్ చేసుకొని వచ్చాము. సో ఇంతమందిని ఈ టెంపుల్లో చూస్తే నిజంగా నాకు ఇండియాలో మనం చూడండి తిరుపతి, పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి దుర్గ గుడికి వెళ్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే అనిపించింది. అండ్ క్యూ లైన్స్ కూడా చేంజ్ చేశారు. సపరేట్గా ఒక హాల్ లాగా హాల్ లాగా అరేంజ్ చేసి అటు నుంచి వే ఇచ్చారు. సేమ్ నాకైతే మనకి చూడండి విజయవాడలో దుర్గ గుడికి రౌండ్స్ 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 చేస్తారు ఇప్పుడు దసరా టైంలో, అలానే అనిపించింది. అండ్ చాలా బాగా అయితే దర్శనం అయ్యింది. అసలు నిజంగా క్రౌడ్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అంతమంది వస్తారని అయితే నేను అసలు నిజంగా నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఫీలింగ్ సో బ్లెస్డ్. ఫైనల్గా అయితే దర్శనం అయిపోయింది. అండ్ నాకు మొక్కు ఉంది. సో ఆ మొక్కును కూడా మేము తీర్చుకున్నాము. అది కూడా న్యూ ఇయర్ స్టార్టింగ్లో రావడము, దైవ దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఒక తెలియని పాజిటివ్ వైబ్స్. సో అందరూ బాగుండాలి, ఎవరైతే ఏదనుకుంటున్నారో అవన్నీ మీ కోరికలే కానీ హెల్త్, వెల్త్ ప్రతిదీ జయప్రదం అవ్వాలని చెప్పి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఇప్పుడైతే మేము దర్శనం అన్ని టెంపుల్స్ దర్శనం చేసేసుకున్నాం కదా, ఇక్కడే అన్నదానం కూడా చేస్తారు. ఇక దానికైతే చాలా పెద్ద క్యూ ఉంది. నార్మల్గా మనం హాల్లోకి వెళ్ళి తినేస్తాము, కానీ ఇప్పుడు ఏంటంటే సపరేట్గా బాక్సెస్ అరేంజ్ చేసి బాక్సెస్లో పెట్టేస్తున్నారు. అంతమందికి food సర్వ్ చేయడం కూడా నిజంగా చాలా గొప్ప విషయమే. అండ్ చాలా బాగా అనిపించింది. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము. సో food కూడా అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. సాంబార్ రైస్ బాక్స్ పెట్టి ఇచ్చేసారు. అండ్ బాగా అనిపించింది. నేను ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని వెళ్ళుంటే బాగుండేది అనిపించింది. యాక్చువల్గా ఈరోజు అందరూ చాలా మంచిగా రెడీ అయ్యి వచ్చారు. I mean అంటే మన ట్రెడిషనల్ వేరే వేసుకొని వచ్చారు. నాకు అంటే మేము స్టార్ట్ అయినప్పుడు ఫుల్ వర్షం పడుతుంది. సో వెదర్ అంత బాగాలేదని చెప్పి నేను నార్మల్గా వచ్చేసాను. ట్రెడిషనల్గా అట్లీస్ట్ పంజాబీ డ్రెస్ అలా వేసుకొని ఉంటే బాగుండేది అనిపించింది. న్యూ ఇయర్ క్యాలెండర్స్ కూడా ఇచ్చారు. సో అది కూడా బాగా అనిపించింది.
బాగుంది. నీకు నచ్చిందా? స్పైసీ లేదు కదా నీకోసం? ఏరా స్పైసీ లేదు కదా? ఏం రైస్ అది? ఏం రైస్? ఏ పొట్టి, ఏ పొట్టి, నువ్వు నీ బొట్లు.
ఇక్కడ చూస్తుంటే గనక అన్నదానానికి కూడా పెద్ద క్యూ లైన్ ఉంది. బట్ ఎవరైతే అవి సర్వ్ చేస్తున్నారో నిజంగా హ్యాట్స్ ఆఫ్. మంచిగా బాక్సెస్ ప్యాక్ చేసేసి చాలా క్విక్గా అంటే చేస్తున్నారు. ఈవెన్ అంత పెద్ద లైన్ కనిపిస్తుంది కానీ చాలా తొందరగానే క్లియర్ చేశారు లైన్ మొత్తాన్ని. సో ఎంత ఫాస్ట్గా అయితే జనాలు వస్తున్నారో అంత ఫాస్ట్గా సర్వ్ చేసి వాళ్ళని పంపించడం కూడా జరుగుతుంది. సో బాగా చాలా బాగుంది. కానీ ట్రాఫిక్ విషయానికి వస్తే మాత్రం అమ్మో, అసలు కార్ పార్కింగ్కి స్పేస్ కూడా లేదు. చాలా వాళ్ళు కంట్రోల్ చేయడానికి బయటే పర్సన్ వెయిట్ చేసి అందరినీ వేరే సైడ్కి వెళ్ళి పార్క్ చేయమంటున్నారు. మేము అట్లీస్ట్ ఒక హాఫ్ మైల్ వరకు బై వాక్ తోటే వచ్చాము. కారు వేరే దగ్గర ఎక్కడో పార్క్ చేసాము. ఈవెన్ అన్ని బస్సెస్ ట్రాన్స్పోర్టేషన్కి అయితే కొంచెం ఇబ్బందే అనిపించింది. చాలా దూరం నుంచి ఇక్కడ చూస్తుంటే కనుక ఇదిగోండి ఈ క్లిప్లో నేను చూ చూపించాను కదా, ఈవెన్ ఈ లైను ఎక్కడో చివరి వరకు సేమ్ ట్రాఫిక్ అన్నది ఆగిపోయింది. ఈవెన్ ఆ లైన్లో పోలీస్ వాళ్ళ వ్యాన్స్ కూడా ఉన్నాయి. ఇదే టైంలో బస్సెస్ అన్ని ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎక్కడికక్కడ ఆగిపోయింది. అందరూ వేరే దగ్గర పార్క్ చేసుకొని వస్తున్నారు. సో ఇంతమందిని కంట్రోల్ చేయడం అన్నది అంత ఈజీ కాదు. బట్ వాళ్ళైతే చక్కగా చేశారు, బాగుంది, బాగా అనిపించింది. నిజంగా ఇలాంటి అకేషన్స్లో రావడం చాలా బాగుంది అనిపించింది. ఇటు నుంచి అయితే మేము హైదరాబాద్ బిర్యానీ వాళ్ళకి వెళ్ళాము. అండ్ అంటే మేము నైట్ వరకు అక్కడే స్టే చేసాము. సో నైట్ డిన్నర్ చేసి అక్కడ నుండి స్టార్ట్ అయిపోయాము. food టేస్ట్ సేమ్ ఇండియన్ ఫుడ్డే, బాగుంది. కానీ క్వాంటిటీ ఇంకొంచెం పెట్టుంటే బాగుండేది అనిపించింది. ప్రైజెస్ కొంచెం బాగా హైగానే ఉన్నాయి. బట్ బట్ దానికి తగ్గట్టే food క్వాంటిటీ ఇచ్చి ఉంటే బాగుండేది. Okay, overall okay, not too good, not too bad. ఇక్కడ నుంచి మేము ఎక్వేరియం అంటే ఫిషెస్ అన్నీ ఉంటాయి కదా, జెల్లీ ఫిష్ అలా, అలాంటిది చూడటానికి వెళ్దాం అనుకున్నాం. కానీ మేము నైక్ షోరూమ్కి వెళ్ళాము. సో టైం అంతా అక్కడే I mean spend చేసాము. సో దాని నుంచి అంటే ఇది న్యూ ఇయర్ ఫస్ట్ డే కదా, సో టైమింగ్స్ అన్నది వేరీ ఉంది నార్మల్ డేస్కిను అకేషన్ డేస్కి. దాని నుంచి అవి క్లోజ్ ఉండే, సో అందుకు వెళ్ళలేకపోయాము. ఎనీవే మా డే అయితే మేము well spent. New year next new year వరకు గుర్తుండేలాగా అయితే మేము చక్కగా ఎంజాయ్ చేసాము. అండ్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా మంచిగా మాతో కలిసి ఎంజాయ్ చేశారు. సో నెక్స్ట్ టైం మరి మరి ఇంకో వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. See you next video. Bye.